హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? సో యాక్చువల్గా ఇది నిన్నటి వీడియో, నిన్న మా పిల్లలకు హోంవర్క్ చేపిస్తున్నటువంటి వీడియో అనమాట. అయితే నేను నిన్న నైటే టమాటా చట్నీ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను కాబట్టి. సో ఇంకా ఇడ్లీకి నిన్న నైట్ టమాటా చట్నీ వేసుకొని తిన్నాం నైట్ డిన్నర్లోకి. ఇంకా అది ఈరోజు మార్నింగ్ కూడా ఇడ్లీలోకి వచ్చిందనమాట. ఈరోజు బాక్స్లోకి నేను కోడిగుడ్ల పులుసు అయితే పెడుతున్నాను, ఎగ్ అంటు పులుసు అంటాము మేము. సో ఇంకా ఎగ్ పులుసు అయితే చేశాను అనమాట. ఇంకా ముగ్గురికి బాక్స్లో పెట్టేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి. యాక్చువల్గా మా ఇటు సైడ్ మా ఏరియాలో గురువారం రోజు మార్కెట్ అనమాట. అసలు నిన్న వెళ్ళడం కుదరలేదు, లాస్ట్ వీక్ ఊరు వెళ్తున్నామని చెప్పేసి పిల్లలు ఇద్దరిని తీసుకొని వెళ్ళి డేర్ చేశాను. కానీ ఇంకా ఈ వీక్ అయితే అసలు అంటే నిన్న కుదరలేదు. ఇంకా చెప్పాను కదండి కొంచెం నీరసం వస్తుందని చెప్పేసి బయటికి వెళ్ళి మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి. అయితే ఇవాళ మా చిన్న పాప వాళ్ళ స్కూల్లో ఇలా క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఈరోజు చేస్తున్నారనమాట. వాళ్ళకి సాటర్డే సండే ఉండదు కదా స్కూల్. సో ఇంకా రెడ్ డ్రెస్ వేసుకురమ్మన్నారని బాగా రెడీ చేసాం. మా పెద్ద పాపను చూపించలేకపోయాను, పొద్దున్న బస్కి పంపించాను అనమాట ఈరోజు. ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి పిండేటి. సో ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేను చెప్తానండి, ఖచ్చితంగా మీరు ఏదైతే వీడియోలో ఉంటుందని అనుకుంటున్నారో ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దానికంటే ముందేంటిదంటే నేను ఒక హౌస్ వైఫ్ని, నేను ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ చదువుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్క ఇల్లాలకి ఇవన్నీ అయితే ఉంటాయి కదండి. డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోయి నేను ఇది చేశాను, అది చదివాను, ఇది చదివాను అని చెప్పేసి చెప్పడం కాదు. నా యొక్క లైఫ్ అనేది ఇలా ఉంటుంది, ఇలా ఉన్నా కూడా నేను చదువుకుంటున్నాను. సో మిగతా హౌస్ వైఫ్స్కి కూడా అదొక మోటివేషన్ లాగా ఉంటుంది. అందరు అనుకుంటారు వీళ్ళు నీట్గా ఉండరు కావచ్చు, అంటే ఏదో అంటే స్టడీ ఛానల్స్లో పెట్టే వాళ్ళు ఏంటిదంటే కేవలం చదువు కోసం వీడియోస్ కోసమే అట్లా చూస్తారేమో, నిజంగా వాళ్ళ ఇంటిని బాగా చూసుకుంటారా లేదా అని చెప్పేసి చిన్న డౌట్ ఉంటుంది కొంతమందికి. సో అలా ఏం లేదండి, అందరూ అందరు బాగా చూసుకుంటారనమాట. ఇంకా నేనైతే చాలా కేర్ఫుల్గా ఉంటాను. నా హెల్త్ బాగున్నప్పుడల్లా వీక్లీ 2 టైమ్స్ అయితే బెడ్షీట్స్ చేంజ్ చేస్తూ ఉంటానండి నేను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా నీట్గా ఉండాలి ఇల్లు, వాళ్ళు బొర్లుతూ ఉంటారు బెడ్ మీదనే, అంటే డే టైంలో కూడా బొర్లుతూ ఉంటారు. నేను డే టైంలో ఒకటి ఉంచుతాను, నైట్కి అయితే వేరే అయితే వేసేస్తానండి. నేను చాలా అంటే చాలా ఎగురుతా అనమాట బెడ్ మీద. సో ఇంకా మాకు తెలుసు కదండి 2 బెడ్రూమ్స్ ఉంటాయి, హాల్లో ఒకటి దివాన్ కాట్ ఉంటుంది. ఇంకా ఇంకో బెడ్రూమ్ గురించి అయితే ఇప్పుడు నేను ఆలోచించట్లేదు, ఇంకా నాకు అంత టైం కూడా లేదు. ఇంకా హాల్లో నెక్స్ట్ అంటే మేము పడుకునే మాస్టర్ బెడ్రూమ్, అవి రెండు మాత్రం క్లీన్ చేసుకుంటాను. ఇంకెప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం ఆ రూమ్ని బాగా క్లీన్ చేస్తాను. ఇప్పుడు అంత ఓపిక లేదు, ఉన్న కొంచెం ఓపికలోనే అన్ని పనులు కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ చదువుకుంటూ ఉంటానన్నమాట. నిజంగా చెప్పాలంటే ఆ నోటిఫికేషన్స్, రియల్ నోటిఫికేషన్స్ పడి అప్పుడు అంటే పడ్డప్పుడు మాత్రమే మనకు ఆటోమేటిక్గా చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఎంత మోటివేషనల్ వీడియోస్ చూసినా, ఎంత పక్కన వాళ్ళు చదువుతున్నా కూడా అదైతే రాదు, చదవాలన్న పట్టుదల అయితే రాదు, అది వాస్తవం. ఎవరికైనా అంతే. కొంతమంది నిజంగా చదువుతున్నట్టు వీడియోస్ పెడుతున్నా కూడా మేబీ అంటే అంత రాకపోవచ్చు, ఏదో ఇంకా తప్పదు అని చదువుతూ ఉండుంటారు. కానీ నాకైతే నిజంగా అప్పుడప్పుడు అలానే అనిపిస్తుందండి. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకెక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ మా ఇద్దరు పిల్లలు వెళ్ళిపోయారు స్కూళ్ళకి. ఇంకా వాళ్ళందరికీ బాక్సెస్ కట్టేసాను, పంపించేసాను. ఇంకా ఇంట్లో చేసుకునే పనులు అవన్నీ ఉంటే వాషింగ్ మిషన్లో వేసేసి మిగతా పనులన్నీ చేసుకొని స్నానం చేసి పూజ చేసుకొని, మీ అందరికి తెలుసు కదండి ఛాయ్ పడందే మన బండి ముందుకు కదలదని. ఇంకా ఫస్ట్ అయితే టీ తాగాలి, ఏదేమైనా టీ తాగేసి అప్పుడు కొంచెం సేపు ఆలోచిస్తాను, ఈరోజు ఏంటి మనకు ఎంత టైం ఉంది, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఆరేసి రాలేదు, బట్టలు ఆరేసి ఉంటే ఈ మాత్రం ఎనర్జీ ఉండేది కాదు నాకు. చెప్తున్నా కదండి, హౌస్ వైఫ్స్కి ఉన్న కొంచెం ఎనర్జీని, అంటే ఎనర్జీ మరి అందరికీ ఏమంటారు, అందరికీ సేమ్ ఎనర్జీయే ఉంటుంది. హౌస్ వైఫ్కి ఎక్కువ ఎనర్జీ, మిగతా వాళ్ళకి తక్కువ ఎనర్జీ అలా ఏమి ఉండదు కదండి. సో ఉన్న ఎనర్జీని కాపాడుకుంటూ నేను చేయాల్సిన పనులు అంటే, ఎందుకంటే ఈ మధ్య మరీ హెల్త్ అనేది చాలా వీక్ అయిపోతుంది, బ్లడ్ కూడా లేదంటండి. ఇద్దరు ముగ్గురు ఐస్ చూసి చెప్పారనమాట, అసలు నీకు బ్లడ్ కంటెంటే లేదు నీ బాడీలో, ఫస్ట్ హిమోగ్లోబిన్ లెవెల్స్ నీకు తగ్గుతున్నాయి, అందుకని చెప్పేసి నీకు ఇలా ఉంది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు మా అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్లో ఉన్న వాళ్ళు చెప్పారనమాట. ఒక్కసారి ఈ వీడియోని ఇక్కడ నుంచి క్లిప్స్ చూడండి. ఈ వీడియో అంటే ప్రతి ఒక్కరు వీడియో తీయడం చాలా ఈజీ, పెట్టేస్తారు, జస్ట్ వీడియోస్ తీసి పెట్టేస్తారని అనుకుంటారు. కొంతమంది కొన్ని ఎఫెక్ట్స్ వాడుతూ ఉంటారు, కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు, యాంగిల్ మార్చి ఫోటో అంటే తీయడము, వీడియోస్ తీయడం అలా చేస్తారు. నేను కూడా నా ప్రతి వీడియోస్లో అలానే చేస్తారు. కొంచెం కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం ఆ ఎఫెక్ట్స్ అయితే వాడను. సో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కొంచెం నా కష్టాన్ని గుర్తించి ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కొత్తగా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అయితే ఇంకా పనులు చేసుకుంటా, అయితే నేను చెప్పాను కదండి నిన్న నేను testseries తీసుకున్నాను, అది రాశాను అని చెప్పేసి. నిజంగా మార్క్స్ తక్కువ వచ్చాయని చెప్పేసి నేనేం బాధపడట్లేనండి. ఎందుకంటే నాకు తెలుసు మన మొత్తం తెలంగాణలో testseries టాప్లో ఉన్న టెస్ట్ సిరీస్లు అంటూ ఉంటే మీ అందరికీ తెలుసు వాటి నేమ్స్. అంటే మేబీ నేను ఇలా పబ్లిక్గా ఇలా చెప్పడం వల్లనేమో ఇది జరిగిందనమాట. సీరియస్గా నేను నిన్న కొన్ని క్వశ్చన్స్ అయితే నేను మీతో షేర్ చేశాను కదండి, ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా అడిగారు, అంటే ఇంకా కొన్ని ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని చెప్పేసి అడిగారు. నిజంగా నేను షేర్ చేసేదాన్ని. నేను మీకు ఇంతకుముందు కూడా ఎకానమీ టెస్ట్ రాసినప్పుడు ఆ ఎకానమీ క్వశ్చన్స్ 2-3 వీడియోస్లో కలిపి చెప్పాను మీకు గుర్తుందో లేదో. సో నేను ఇది కూడా చెప్దామని అనుకున్నానండి. నిన్న చెప్పాను కదా కొన్ని క్వశ్చన్స్ అయితే నిన్న చెప్పాను కదా, సో ఈ రోజు కూడా చెప్తా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఏం జరిగిందో ఏమో కానీ అంటే మేబీ ఇలా చెప్పడం వాళ్ళకి తెలిసిందా ఏమో తెలియదు కానీ అది మళ్ళీ లాక్ పడిపోయిందండి. అంటే lock in the sense sign in చేస్తుంటే నాది ఎప్పుడైనా పాస్వర్డ్ అనేది సేవ్ అయి ఉంటుంది, మళ్ళీ మర్చిపోతానేమో, ఇన్ని పాస్వర్డ్స్ అనేవి ఉన్నాయి కదా, ఒకటా రెండా అండి, టెక్స్ట్ బుక్ ఒకటి తీసుకున్నాను, ఇదొకటి తీసుకున్నాను, ఇంకా 2-3 యాప్స్ ఉన్నాయి మొబైల్లో. సో ఈ ప్రతి ఒక్క యాప్కి డిఫరెంట్ డిఫరెంట్ పాస్వర్డ్స్ పెట్టుకునే, అంటే కొన్ని కొన్నిటికేమో స్పెషల్ క్యారెక్టర్స్ అలో చేస్తుంది, కొన్నిటికి స్పెషల్ క్యారెక్టర్స్ అలో చేయట్లేదు. సో అందుకని చెప్పేసి నేను యూనిక్గా అయితే ఏం పెట్టుకోలేదు పాస్వర్డ్స్. సో పాస్వర్డ్ మర్చిపోయాను, ఫర్గాట్ పాస్వర్డ్ అని కొట్టినా కూడా అది లింక్ అయితే రావట్లేదు. మనకు మెయిల్కి అయితే లింక్ వస్తుంది కదా, మేము ఉంటున్న ఏరియాలో మాకైతే సిగ్నల్ ఉండదండి, మొబైల్కి పాస్వర్డ్ ఓటీపీ వస్తుంది, అవన్నీ నాకు రావు. సో కేవలం మెయిల్ తోటే ఉంటుంది అనమాట, మెయిల్కి అయితే ఏం రాలేదు. సో అడగాలి. నేను యాక్చువల్గా ఈరోజు వీడియో పెట్టడమే నేను అంటే సెకండ్ పార్ట్ 2గా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చెప్దాం అనుకున్నాను. అంటే ఏదో వంక పెట్టుకుంటుంది అని చెప్పేసి మాత్రం అనుకోవద్దండి, చెప్పడంలో నాకైతే పోయేదేం లేదు.
ఏమో మేబీ ఇన్ కేస్ ఇలా చెప్పడం వల్ల కూడా ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వాళ్ళు అట్లా చేసిండ్రో ఏమో. ఒకసారి అయితే నేను వాళ్ళని అప్రోచ్ అయ్యాను. అంటే నేను ఏంటిది వాళ్ళ నెంబర్ నా దగ్గర ఉంటుంది కదండి, సేవ్ చేసుకున్నా కదా. <laughs> 2-3 టైమ్స్ నేను వీడియోస్ అప్పుడప్పుడు ఎప్పుడో ఒక్కసారి స్టేటస్లో అట్లా పెట్టినప్పుడు మేబీ చూసిండ్రో ఏమో కానీ నాకు తెలియదు. నాకు అదే భయం వేస్తుంది. కానీ ఓకే చూద్దాం, ఒకవేళ వాళ్ళు కానీ స్ట్రెస్ చేస్తే అయితే ఏం చెప్పను, క్వశ్చన్స్ అయితే చెప్పడానికి ట్రై చేయను. ఇన్ కేస్ వాళ్ళు ఏమి ఫైండ్ అవుట్ చేయకపోతే మాత్రం నేను ఖచ్చితంగా కమింగ్ వీడియోస్లో ఇప్పుడే నేను వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కాల్ చేస్తాను, టెస్ట్ వాళ్ళకి కాల్ చేస్తాను. కాల్ చేసి ఆ సెంటర్ వాళ్ళకి కాల్ చేసి మరి ఏంది ఇట్లా జరుగుతుంది, ప్రతిసారి ఫోన్ చేసి పాస్వర్డ్ రీసెట్ చేయండి, లేకపోతే అన్లాక్ చేయండి, టెస్ట్ రాసుకోవడానికి enable చేయండి అని చెప్పేసి ప్రతిసారి నేను అడగలేను. టెస్ట్ రాసిన ప్రతిసారి అండి, ప్రతిసారి ముందు రాయాలి, మళ్ళీ వాటిని రిజల్ట్స్ చూసుకునేటప్పుడు రాయాలి. అంటే అసలు చెప్పడం మర్చిపోయాను కదా, నిన్న నేను చెప్పినా కదా నెగిటివ్ మార్క్స్ చూపించారని. ఏపీపీఎస్సీ వాళ్ళకి ఉంది కానీ నెగిటివ్ మార్క్స్ మనకు TSPSC వాళ్ళకి లేదు కదండి నెగిటివ్ మార్కింగ్. ఒకసారి వాళ్ళని అడగాలి మళ్ళీ ఎందుకు నెగిటివ్ ఇంప్లిమెంట్ చేశారు, ఫస్ట్ రాసిన 2 ఎగ్జామ్స్కి ఏమో నెగిటివ్ లేదు, మరి ఇప్పటి నుంచి ఎందుకు పెడుతున్నారు మనకు అంటే ఏమో మరి TSPSC వాళ్ళు కూడా ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు కావచ్చు group2లో నెగిటివ్ మార్క్స్ పెట్టడని. అట్లా పెడితే మాత్రం చాలా తక్కువ మార్క్స్ వస్తాయి అందరికీ, exam రాయాలంటే కూడా భయపడతారు చాలామంది. అందులో నేను కూడా ఒకదాన్ని, ఎందుకంటే నిన్న చూశాను కదా మార్క్స్ నెగిటివ్ వచ్చేసరికి నిజంగా తీసుకోలేకపోయాను. కానీ తర్వాత అర్థమైంది నేను రాసింది చాలా టఫెస్ట్ exam. అంటే ఇప్పుడున్న టెస్ట్ సిరీస్లో టాప్ 2 టెస్ట్ సిరీస్లు ఏంటి అంటే ఇప్పుడు నేను తీసుకుంది ఒకటి, ఇంకొకటి చాలామంది గెస్ట్ చేశారు ఎస్కేపీ వాళ్ళది 21st century. So ఇవి రెండు చాలా టఫ్గా ఉంటాయి అన్నమాట. ఇలాంటి టఫ్గా ఉన్న టెస్ట్ సెంటర్లో మనం తీసుకొని రాయడం వల్ల ఏంటిదంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మరి మనకు 60, ఎందుకంటే నేను group1కి తీసుకోలేదులేండి, మేము లా ఎక్సలెన్స్లోనే మాకు ఇచ్చారనమాట టెస్టులు, 25 టెస్టులు ఇచ్చారు వాళ్ళు. సో అవి రాసినప్పుడల్లా నాకు చాలా తక్కువ వచ్చాయి, అసలు నా మీద నాకే నమ్మకం అనేది ఒక్కొక్కసారి ఉండేది కాదు. కానీ తర్వాత అర్థమైంది టెస్ట్ సెంటర్ల వల్ల అంటే వీళ్ళు ఏం చేస్తారంటే కోచింగ్ సెంటర్స్ వాళ్ళు చాలా టఫ్గా ఇస్తారు క్వశ్చన్స్. ఎందుకంటే మనకు బయట రాసినప్పుడు మనది మనకు తెలవాలని చెప్పేసి, అంటే బయట మనం exam రాసినా రియల్ exam రాసినా కూడా ఆ టఫ్నెస్ని మనం ఎదుర్కోవాలని చెప్పేసి వీళ్ళు ఇంత టఫ్ అనేది పెడతారు. కానీ ఒక్కొక్కసారి చూస్తే ఈ టెస్ట్ సెంటర్ వాళ్ళ దానికంటే బయట రియల్ ఎగ్జామే ఈజీ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో చాలామంది నాకు చెప్పారండి, ఇద్దరు ముగ్గురు అయితే స్పెసిఫిక్గా చెప్తున్నారు. అంటే కొన్ని మనం బుక్స్ చదువుతాం కదండి సోర్సెస్, ఆ సోర్సెస్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి, ఆ PNR నుంచి కవర్ అయిందా అంటే సీరియస్లీ చెప్తున్నానండి, అంటే మనకు ఈ బుక్ మొత్తం చదివితే మనము తెలంగాణ మూమెంట్కి ఇన్ని మార్క్స్ వస్తాయి అని చెప్పేసి అయితే నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళు ఏ బుక్ నుంచి ఇచ్చిండ్రు కొన్ని క్వశ్చన్స్ అనేది నిజంగా తెలుస్తలేదు. నేను ఇప్పుడు అదే చేయాలి, PNR book ఒకసారి తీసుకొని కొన్ని క్వశ్చన్స్ ఎలా అంటే ఇప్పుడు అది లాక్ పడిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ నేను ఆ క్వశ్చన్స్ అయితే కొన్ని అట్లా లైట్ లైట్ గుర్తున్నాయి, ఇప్పుడు అవన్నీ ఒకసారి చూడాలి. వన్స్ ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నేను ఒకసారి వాళ్ళకి కాల్ చేసి అయితే నేను తీసుకుంటాను. మళ్ళీ ఒకసారి పాస్వర్డ్ రీసెట్ అట్లా చేసి నేను మిగతా క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మేబీ నా తంబునేల్స్ అనేవి డిఫరెంట్గా ఉండొచ్చు, మరి తంబునేల్లో నేను ఆ టెస్ట్ సెంటర్ వాళ్ళే తీసుకొని క్వశ్చన్స్ తీసుకున్నాను అని చెప్పేసి అయితే నేను అంత బోల్డ్గా అయితే పెట్టాను, అంత ధైర్యం చేయను. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నాదేమన్నా వీడియోస్ అంటే ఇట్లా వీడియోస్లో చెప్తుంది అని చెప్పేసి ఏమన్నా అన్నారనుకోండి మళ్ళీ ప్రాబ్లం ఏమో చెప్పలేము ఏం జరుగుతుందో. అందుకని చెప్పేసి నేనైతే టైటిల్స్లో ఏది పెట్టినా సరే నా సబ్స్క్రైబర్స్ చూస్తే చాలండి, మిగతా వేరే వాళ్ళకి పోవాలి అని అయితే నేను అనుకుంటలేను. సో ఇంకా అదే అనమాట. అయితే నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఇదైతే రాసిన కదా, కొంచెం ఒకటి ఇవాళ ఎట్లా ఫ్రైడే వచ్చింది కదా, రేపు ఎల్లుండి వీడియోస్ వస్తాయో రావో నాకు తెలియదు. సో నెక్స్ట్ మండే రోజు ఎట్లా హాలిడే కదా, సో ఎప్పుడు వస్తుందో మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే చెప్పలేను. ఒకవేళ రికార్డెడ్ వీడియోస్ కానీ నేను ఒకవేళ ఈరోజు కుదిరితే రికార్డ్ చేస్తే ఖచ్చితంగా నేను అవి పోస్ట్ చేస్తాను. 3 డేస్లో కూడా రావడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ డిసెంబర్ ఎండింగ్కి వచ్చేస్తుందండి. నేను యూట్యూబ్లో వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి రీజనే అది. చదివినా చదవకపోయినా పెట్టడానికి రీజన్ ఏంటంటే నాకు యూట్యూబ్లో ఇది ఒక ఎర్నింగ్ ఆప్షన్ అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. నిన్న ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా మళ్ళీ అడిగినరు, నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. యూట్యూబ్లో అంటే చాలామంది లేడీస్ ఏంటిదంటే బాగా చదువుకొని ఉంటారండి, 10th inter BTech అంటే డిగ్రీ పీజీ అన్నీ ఎట్లా అంటే టాప్లో చదువుంటారు. కానీ మ్యారేజ్ అయ్యి పిల్లలు వచ్చాక ఎంటైర్ డిఫరెంట్, వాళ్ళు ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్లో ఉండిపోతారు. ఆ ఎన్విరాన్మెంట్లో నుంచి బయటికి రాలేరు. ఎప్పుడు మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా పిల్లలు, వంట, ఇల్లు ఇదే ఉంటుంది అనమాట వాళ్ళ చుట్టూ. మిగతా నెక్స్ట్ దానికి అంటే మనం చదువుకోవాలి, మన కెరీర్ స్టార్ట్ చేయాలి అన్న థాట్ అయితే వాళ్ళకి రాదు మ్యాక్సిమం. సో అలాంటి వాళ్ళు కూడా ఏంటిదంటే వాళ్ళకు కూడా జాబ్ ఆప్షన్స్ అంటే ఎర్నింగ్, బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే వండుకుంటా పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంటిని చూసుకుంటూ రోజుకు కొంత టైంని కేటాయిస్తూ, మరి ఇప్పుడు ఎవరైనా సరే బిజినెస్ పెట్టగానే లాభాలు రావాలంటే రావు కదండి. పేషెన్స్ అనేది ఉండాలి. మనం ఆ సక్సెస్ ఫ్రూట్స్ని మనం ఆస్వాదించాలి అంటే ఆ పేషెన్స్ అనేది ఉండాలన్నమాట, అక్కడి వరకు మనం రీచ్ అవ్వాలంటే. సో నేను మీ అందరికీ చెప్పేది అదే అనమాట. సో నేను కూడా ఇది ఒక ఎర్నింగ్ ప్లాట్ఫామ్ లాగా తీసుకున్నాను. అట్లానే నేనేం అల్లా టప్పాగా ఏం పెట్టట్లేనండి. ఖచ్చితంగా ఏదైనా మోటివేషనల్ వీడియోస్ కానీ నేను మీకు ఏమైనా గైడ్ చేయడానికి కానీ ఎప్పుడు I'm always ready to help you అండి. చాలామంది మెయిల్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా కొంతమంది బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా, అక్క మేము బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాము, మేము ఎలా స్టార్ట్ చేయాలని చెప్పేసి అఖిల అక్కు సిస్టర్ మీరే కదా అడిగింది నన్ను. సో పర్వాలేదండి, మీరు నన్ను అడగొచ్చు, ఏదైనా అడగొచ్చు. ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడైనా ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఎవరైనా సరే you can ask me. Mentorship అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నాకు ఎట్లాగో నేను సాధించలేకపోయినాను, అట్లీస్ట్ మీరైనా సాధించాలని చెప్పేసి నాకు ఒక చిన్న ఆశ అనేది ఉందన్నమాట. అట్లీస్ట్ ఇద్దరు ముగ్గురికైనా మెంటార్షిప్ ఇవ్వాలని చెప్పేసి. సో అంతే అనమాట. ఇంకొక అటెంప్ట్లో నేను కొడతానా లేదా అనేది కూడా నాకు తెలియదు. ఇన్ని అటెంప్ట్స్లో నేను ఏదైతే మిస్టేక్స్ చేశానో అవి నా సిస్టర్స్ నా బ్రదర్స్ మీరు చేయకూడదు అని చెప్పేసి నాదొక చిన్న ఆశ అనమాట, అంతే. సో ఇంకా ఈరోజు నేను ఏం చదువుతాను ఏంది అనేది నేను కమింగ్ వీడియోస్లో చెప్తానండి. ఈరోజు ఏం చేశానని కూడా చెప్తాను ఖచ్చితంగా. ప్లీజ్ అండి, మీరు ఒక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.